నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం ఆలేరు గ్రామంలో గత వారం రోజుల క్రితం ఏదైతే శివాలయంలో శివలింగాన్ని దుండగులు గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసినారు ఆ ధ్వంసం పైన హిందూ బంధువులైతే హిందూ సంఘాలు అయితే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టాయి రీసెంట్గా కరట కళ్యాణ్ గారు కూడా ఈరే ఇదే ఆలేరు గ్రామానికి వచ్చి రెండు మూడు రోజుల క్రితం ఆలేరు గ్రామానికి వచ్చి టెంపుల్ను సందర్శించడం జరిగింది ఈరోజు ప్రస్తుతం మన ముందు ప్రభుత్వ మాజీ ప్రభుత్వ వైప్ రెండు సార్లు అచ్చంపేట ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర నాయకులు గోలబారాజ్ గారు ఉన్నారు వారి మాటలోనే అసలు పైన ఎందుకు ఇంత పెద్ద హిందూ దేవాలయాలపైన హిందూ గుడులపైన అదే హిందూ బంధువులపైన హిందూ మిత్రులపైన కానీ ఎవరైతే హిందూ గుళ్ళు ఉన్న వాళ్ళపైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి ఏంటని వారి మాటలోనే అడిగి చెప్పండి అసలు హిందువులపైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి ఇంత పెద్ద ఎత్తున దాడులు జరగడానికి కారణమే వాస్తవంగా ఈ ఎండక పట్టేటువంటి నాయకుడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి కారణంగానే ఈ దుర్మార్గాలన్నీ కూడా జరుగుతున్నట్టుగా అర్థమవుతా ఉంది ఎందుకంటే నేను ఒక స్కూల్లో చదివిన ఒక దగ్గర కాలేజ్ చేస్తున్నా ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తున్నా రకరకాల పూటకు ఒక మాట మాట్లాడుకుంటూ రాష్ట్రం ఏమైతుంది ప్రజలు ఏమవుతున్నారు అనే విషయాన్ని గాలి కొదిలేసి హోమ్ మినిస్టర్గా కూడా తానే ఉండి ఎక్కడ సమయం లేనటువంటి కారణంగా అంటే ఎక్కే విమానం దిగే విమానానికి సమయం లేనటువంటి కారణంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు పట్టించుకొని కారణంగా ఈ లా అండ్ ఆర్డర్ లోపిస్తూ ఉంది ఇలా చాలా స్పష్టంగా ఒక వారం రోజుల క్రితము జరిగినటువంటి ఈ దుర్ఘటన నేను మూడు రోజుల ముందే రావాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ ప్రభుత్వము ప్రత్యేకంగా పోలీస్ శాఖ ఈ దుర్మార్గం పైన దృష్టి కేంద్రీకరిస్తుంది దుర్గు దుర్మార్గులను ఖచ్చితంగా శిక్షిస్తుంది పట్టుకుంటుంది అంటే ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈ సమస్య విషయం సమస్య విషయంలో ప్రభుత్వం స్పందించినట్టుగా అనిపించలేదు కాబట్టి మేము ఈరోజు రావడం జరిగింది వచ్చిన సందర్భంలో కూడా మిత్రులు పెద్దలు హిందూ పరిషత్ నుంచి కూడా నారాయణ రెడ్డి గారు అదేవిధంగా శివయ్య గౌడ్ గారు వారు రావడం జరిగింది పార్టీలకు అతీతంగా ఈ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది మాజీ ప్రజాప్రతిలు కదా అందరు కూడా రావడం జరిగింది ఇక్కడ అందరి లోకల్ లోపల ఐక్యత ఉంది కానీ చిన్న చూపు మాత్రం ప్రభుత్వానికే హిందూ ధర్మం పైన కనిపిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమైంది కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్న జిల్లా ఎస్పీ గారి దృష్టి కూడా మరొకసారి నేను తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తే వారు ఎందుకో ఫోన్ ఎత్తలేకపోయారు కానీ ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా వెంటనే పోలీస్ శాఖ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటి దుర్ఘటనలు పదే పదే జరుగుతున్నటువంటి గ్రామాలలో ప్రత్యేకమైనటువంటి పికెటింగ్ నిర్వహించి ఇక్కడ అవసరం అనుకుంటే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఈ హిందూ ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడిని ఎక్కడికక్కడ నివారించాల్సినటువంటి అవసరం ఉంది లేని పక్షంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ హిందూ ధర్మాన్ని కాపాడే విషయంలో వివిధ సంఘాలు యువత ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మేమందరం కూడా తోడుగా ఉంటాం ఇంకొక విషయమైనా ఇప్పటికీ సంఘటన జరిగే లోకల్ ఎమ్మెల్యే కానీ నియోజకవర్గ